అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, భారత రాజ్యాంగ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడి నుంచి నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటనకు సంతాపం తెలుపుతూ మరియు ఈ యొక్క ఈ దుర్ఘటనకు మేము ఇక్కడి నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందువల్ల అంటే సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భారతదేశంలో ఏ పార్టీ అయినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కాశ్మీర్లో మేము శాంతి నెలకొల్పుతాం శాంతి నెలకొల్పుతామని చెప్పి ఏదేదో మాయలు మాటలు చెప్పి ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఈ యొక్క కాశ్మీర్లో శాంతి నెలకొల్పడానికి ప్రతి ఒక్క పార్టీ, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ పార్టీ కూడా విఫలమైందని మేము ఇక్కడ ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. ఇంకో ఇంకో విషయం ఏమిటంటే, మేము ప్రజలు, భారతదేశమైనటువంటి ప్రజలు, మేము ప్రతి సంవత్సరం ప్రతిసారి ప్రభుత్వాలతో ప్రభుత్వాలు చెప్పే మాటలతో మోసమైపోతున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి డిమానిటైజేషన్ చేస్తాం, డిమానిటైజేషన్ చేస్తే ఉగ్రవాద చర్యలు భారతదేశంలో నుంచి తొలగిపోతాయి, ఉగ్రవాద చర్యలు ఇక్కడ నుంచి ఆపే ఆపేయగలుగుతామని చెప్పి డిమానిటైజేషన్ చేసి అయినా కూడా ఇప్పుడు వంటి ఉగ్రవాద చర్యలు ఇంకా ఇక్కడ జరుగుతున్నాయంటే మేము బాధ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ఇక్కడ నుంచి ఇంకో విషయం ఏమిటంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం రకరకాల మాటలు చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇక్కడ నుంచి తొలగి తొలగించేస్తే, భారతదేశం కాశ్మీర్లో నుంచి తీసేస్తే బా ఇక్కడ శాంతి నెలకు నెలకొల్పుతామని, శాంతి వచ్చేస్తుందని, ఉగ్రవాదాలు ఉగ్రవాదులు ఇక్కడ నుంచి పారిపోతారని చెప్పి ఏదేదో చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీ సెక్షన్ను, ఆ చట్టంను తెచ్చి ఏమీ లాభం లేకుండా పోయింది అని మేము ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్ర ప్రతి ఒక్క మేము కే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వానికి కోరేది ఏమిటంటే, ఏ విధంగానైనా సరే ఏ ఉగ్ర ఎలాంటి ఉగ్రవాద చర్యలు జరిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి తీవ్రంగా శిక్షించాలని, అదేవిధంగా చనిపోయిన వారికి వారికి తగిన ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మరియు కాశ్మీర్లో శాంతి నెలకొల్పాలని మేము ఇక్కడి నుంచి కోరుతున్నాం.